భారత్ పాక్ పై చేసిన Operation Sindhoor దాడులు కేవలం నాలుగు రోజులు మాత్రమే. దాడుల తరువాత రోజురోజుకి చాలా కాలంగా ఉన్న రహస్యాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి.
मैदान में भी गूंजती हैं।
ప్రపంచంలో ఉన్న చిన్న పెద్ద దేశాలు వాటిని విని నివ్వెరపోవడమే కాక నవ్వుకుంటున్నాయి. కొన్ని చిన్న దేశాలకు వారిపై భయం, మర్యాద పోయింది. Operation Sindhoor తర్వాత పాకిస్తాన్ ఓటమి కథ మాత్రమే కాదు, అగ్రరాజ్యం దాచిన కొన్ని రహస్యాలు, వ్యూహాలు మరియు చైనా సహకారాన్ని కూడా బయటపడ్డాయి. నిజానికి పాకిస్తాన్ వద్ద సొంతంగా అణ్వాయుధాలు లేవని ఇప్పుడు స్పష్టమైంది. వాటికి కావాల్సిన నిర్వహణ ఖర్చులకు కూడా ఆ దేశం ఇస్తేనే కొంత ఖర్చు చేసి ఎక్కువ శాతం డబ్బు మింగేస్తుంది. కాగా వాటి నిర్వహణ నిర్లక్ష్య ధోరణి కూడా బయటపడింది. అందుకే లీకేజీ అయిందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. చైనా చెప్పుకునే అత్యాధునిక విమానాలు, ఆయుధాలు, వాయు రక్షణ వ్యవస్థ కూడా డొల్ల అన్న సంగతి బయటపడింది ఆపరేషన్ సింధు పుణ్యమా అని. ఒక్క రష్యా, భారత్కు మాత్రమే బ్రహ్మోస్, ఎస్ నాలుగు సున్నా సున్నా ఆకాశ్ లాంటి క్షిపణులు పరీక్ష పాస్ అయ్యింది. భారత్ రష్యా మధ్య జరిగిన ఒక ముఖ్యమైన ఒప్పందం యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. రష్యా అత్యంత రహస్యంగా ఉంచిన ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ జెట్ ఎస్యు ఐదు భారత్ మొదటి ప్రధాన అంతర్జాతీయ ఆపరేటర్ మరియు భారత వైమానిక దళానికి బలంగా మారబోతోంది. భారత్ రక్షణలో భాగంగా కొత్త ఎస్యు ఐదు ప్రవేశం అమెరికాలో కలకలం రేపుతోంది. ఇది అమెరికాకు పెద్ద షాక్ మరియు మింగుడుపడని విషయం. ఏ మూడు ఐదు ఫైటర్ జెట్ విక్రయం విషయమై లాక్హీడ్ మార్టిన్ని వెంటనే భారతదేశానికి పంపాలని సిద్ధమవుతోంది. కానీ భారతదేశం ఇప్పటికే ఎస్యు ఐదుని ఎంచుకుంది. మూడు ఐదుతో పోలిస్తే ఎస్యు ఐదు తక్కువ ధర, బహుముఖ ప్రజ్ఞ కలిగినది. భారతదేశ బడ్జెట్ మరియు వాతావరణానికి కూడా ఖచ్చితంగా సరిపోతుంది. భారతదేశం ఏ నిర్ణయాన్నైనా ఒత్తిడిలో కాకుండా ఆ దేశ స్వావలంబన మరియు ఆత్మగౌరవం ఆధారంగా తీసుకుంటుందని ప్రపంచానికి ఇప్పుడు అర్థమై ఉంటుంది. దేశ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకునే ధోరణి ప్రదర్శిస్తున్నారు మోడీ గారు నాయకత్వంలోని ప్రభుత్వం.
There are clear signs that the National Congress Party might lose its power in another state in the next election.
భారతదేశం యొక్క yes నాలుగు సున్నా సున్నా ఒప్పందంలో Russia ఇప్పటికే నమ్మదగిన మిత్ర దేశంగా నిరూపించుకుంది.
Pulse of the Karnataka State Survey Report, jointly conducted by People's Pulse Research and Kodemo Technologies, have revealed that, that the Congress Party is likely to lose its grip in Karnataka due to the impact of corruption, failure to implement promises, internal group politics, and changing national politics.
ఇప్పుడు ఎస్యు ఐదు రాకతో భారతదేశం యొక్క వైమానిక ఆధిపత్య సామర్థ్యం ఆసియాలో అగ్రస్థానానికి చేరుకోబోతోంది. Modi ప్రభుత్వ ఈ నిర్ణయం కేవలం రక్షణ ఒప్పందం మాత్రమే కాదు, ఇది భారతదేశ విదేశాంగ విధానం యొక్క దృఢత్వం, ఆత్మగౌరవానికి చిహ్నంగా చూపిస్తోంది.
This shocking facts have been revealed in the
నేడు భారతదేశం యుద్ధభూమిలోనే కాకుండా దౌత్య రంగంలో కూడా తన సొంత షరతులపై బలంగా నిలబడే దేశంగా గుర్తింపు పొందుతోంది.
Karnataka's political flux creates opportunities for the B J P to showcase stability and effective governance.
ఇది ఈ వీడియోని విశేషాలు. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మీరు చేసే లైక్ అండ్ షేర్ మాకు ప్రోత్సాహన్నిస్తుంది. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.